హాయ్, హలో, నమస్తే, welcome to my channel.
వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే వెజ్ మంచూరియన్ ప్రిపేర్ చేసుకుందామండి. ఈ వెజ్ మంచూరియన్ మనం ఇంట్లోనే సింపుల్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి చక్కగా ఇలా ఇంట్లో చేసి పెట్టండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఈ మంచూరియా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ క్యాబేజీని ఇలా వీలైనంత చిన్నగా కట్ చేసుకోవాలండి. మీరు ఒకవేళ గ్రేటర్తో తురుముకున్నట్లయితే ఏదైనా కాటన్ క్లాత్లో వేసుకొని గట్టిగా పిండాలి, ఎందుకంటే ఈ క్యాబేజీలో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుందండి.
ఇందులోనే ఒక రెండు క్యారెట్ని సన్నగా తురుముకొని వేసుకోవాలండి. క్యారెట్ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి, లేదంటే కొంచెం గట్టిగా ఉంటాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఇక్కడ మీకు టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసానండి. ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇవి క్రిస్పీగా రావడం కోసం ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకోండి. అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. నేను తీసుకున్న క్యాబేజీ తగ్గట్టుగా తీసుకుంటున్నానండి. మీరు ఒకవేళ ఎక్కువ తక్కువ అనేది చూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఈ మూడు కప్పులు కార్న్ఫ్లోర్, మూడు కప్పులు బియ్యపిండి వేసుకున్నానండి. కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని కొద్దిగా వాటర్లో కలుపుకొని అది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒకవేళ మీరు కలిపిన తర్వాత కొంచెం పలచగా ఉందనిపిస్తే కనుక కొంచెం బియ్యపిండి కార్న్ఫ్లోర్ అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలండి, ముద్దలాగా మనకి ఉండ ఉండకి రావాలి. ఈ విధంగా పిండిని బాగా కలుపుకొని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలండి. మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజులో చేసుకుంటే బాగుంటాయండి. ఈ విధంగా చిన్న చిన్న ముద్దల్లా చేసుకొని ఆ పిండి అన్నిటిని కూడా పక్కన పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా అన్నిటినీ కూడా ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మంచూరియన్ బాల్స్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. వీటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం పైన కలర్ మారుతుంది కానీ లోపల కొంచెం పచ్చిగా ఉంటాయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వేసిన తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు కదిలించొద్దండి. రెండు మూడు నిమిషాల తర్వాత అప్పుడు గెరిటె పెట్టి అటు ఇటు కదిల్చుకుంటూ వీటిని బాగా ఫ్రై చేసుకోండి. చాలా సింపుల్గా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకి చక్కగా ఈవినింగ్ టైంలో ఇలా చేసి పెట్టండి, చక్కగా తింటారు. ఇంకెప్పుడు బయటవి కూడా అడగరండి. ఇలా గెరిటతో అటు ఇటు కదిల్చుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతాయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత తీసి వేరే ప్లేట్లో వేసుకోండి.
అలాగే ఇంకా కొంచెం మిగిలి ఉన్నవి కదండి ఈ మంచూరియన్ బాల్స్, అవి కూడా వీటిలాగానే చక్కగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకోండి. చూడండి, ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా తీసుకొని వేరే ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు ఆ మిగిలి ఉన్న ఆయిల్ తీసేసి అదే కడాయిలో ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవి వేయడం స్కిప్ చేయొద్దండి, ఇవి వేస్తేనే టేస్ట్ బాగుంటాయి. ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా ఈ విధంగా పెద్దగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోనే కొంచెం క్యాప్సికం, ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఈ ముక్కలు కొంచెం మగ్గడానికి ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. ఇవి ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై అవ్వాలి. ఆ ముక్క మెత్తబడేంత వరకు ఫ్రై అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి.
ఇలా మిరియాల పొడి వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు గెరిటతో కలుపుకుంటూ కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా ముక్క మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ సాస్, అలాగే ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు గ్రీన్ చిల్లీ సాస్ వేసుకుంటున్నానండి. మీరు మీరు తీసుకున్న క్యాబేజీ క్వాంటిటీని బట్టి ఎక్కువ తక్కువ అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు గ్రీన్ చిల్లీ సాస్ వేసుకుంటున్నాను. అలాగే వెనిగర్ వేసుకోవాలండి, ఒక one and half tablespoon వరకు వెనిగర్ వేసుకోవాలి. ఇవన్నీ వేస్తేనే మంచూరియన్ టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఒక one and half tablespoon soya sauce కూడా వేసుకోండి. ఇవన్నీ వేస్తేనే మంచూరియా అనేది మనం బయట తింటే ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వస్తుందండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు కొద్దిగా ఈ సాసులన్నీ ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే కొద్దిగా మాడుతుందండి అడుగున. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఈ సాసుల్ని కొద్దిగా ఫ్రై చేసుకోండి. చూడండి, సాసులు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మంచూరియన్ బాల్స్ ఉన్నాయి కదండి, వాటన్నిటినీ వేసుకొని ఒకసారి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఈ మంచూరియన్ బాల్స్కి ఆ సాసెస్ అన్నీ బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఆ బాల్స్కి ఆ సాసులన్నీ పట్టే విధంగా చక్కగా కలుపుకోండి.
ఇప్పుడు పైనుంచి ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు టమాటో సాస్ వేసుకోండి. ఇలా టమాటో సాస్ పైన వేసుకోవటం వల్ల ఈ మంచూరియన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఇలా ట్రై చేయండి. ఇలా టమాటో సాస్ వేసిన తర్వాత మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసేసుకోండి.
ఎంతో సింపుల్గా మనం ఇంట్లోనే వెజ్ మంచూరియన్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం రోడ్ సైడ్ బండి మీద తింటే ఎలా ఉంటాయో సేమ్ అదే టేస్ట్తో ఉంటాయండి. ఇలా సాస్ వేసి చక్కగా పిల్లలకి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు కూడా. ఎంతో టేస్టీగా ఉండే మంచూరియన్ అయితే రెడీ అండి. పైన కొంచెం కొత్తిమీర చల్లి ఇలా కొద్దిగా నిమ్మరసం పిండి ఒక ఉల్లిపాయ ముక్క వేసి ఇవ్వండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.